శ్రీకాకుళం జిల్లా రేగిడి మండలం కొర్లవలస గ్రామ సమీపంలో ఉన్న శ్రీ ఎండల మల్లికార్జున స్వామి ఆలయం అరుదైన ఆధ్యాత్మిక దృశ్యానికి వేదికైంది. ఆలయ ధర్మకర్త శివస్వామి ఆధ్వర్యంలో మహారుద్రాభిషేకం, కోటి దీపోత్సవంకి భక్తులు పోటెత్తారు. ఈ ఉత్సవానికి దేశవ్యాప్తంగా పర్యటించిన అఘోరాలు, నాగ సన్యాసులు రాకతో ఒక ప్రత్యేక వేదికగా మారింది. నల్లమల అరణ్య సంచారకులు శ్రీ భువనేశ్వరి అఘోరి, మంజునాథ అఘోరి, యోగి అతిథేశ్వర నందస్వామి వారి సమక్షంలో నిర్వహించిన రుద్రాభిషేకం ప్రత్యేక పూజలతో ఆధ్యాత్మిక తరంగాలు అలుముకున్నాయి. దీంతో మహిళా భక్తుల కోటి ఒత్తులతో ప్రారంభమైన కోటి దీపోత్సవం ఆ పుణ్యక్షేత్రాన్ని వెలుగుల్లో మహాసముద్రంగా మార్చి భక్తుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతే ఉత్సవంగా మారింది.
జై శ్రీ మహాకాల్, హరహర మహాదేవ్, హరహర మహాదేవ్. ఈ విజయనగరం అనేది అత్యద్భుతమైన క్షేత్రం. ఇది ఇక్కడ విజయనగర సామ్రాజ్య వారసులు ఎంతోమంది కృష్ణదేవరాయల కాలం నుంచి కూడా ఎన్నో శక్తివంతమైన పురాతనమైన ఆలయాలు నిర్మాణం చేశారు. రాజుల కాలం నుంచే ఈ క్షేత్రం అంతా కూడా దైవభూమి. అట్లానే ఈ స్వామి సుమారు రెండు వందల సంవత్సరాల నుంచి కూడా చెట్టు కింద నిలవ నీడ లేకుండా ఉన్న శివలింగం. అట్లానే ఈ పరిసర ప్రాంత ప్రజలు భక్తులంతా కూడా ఈ స్వామిని సేవిస్తూ తరిస్తూ ఉన్నారు. అట్లా ఇక్కడ మన ఈ శివస్వామి వారు ఇక్కడ పూజ చేయడానికి, దర్శనం చేసుకోవటానికి వచ్చి స్వామికి నీడలేదు అని ఇంత కార్యం తలపెట్టి పది మందికి పాపాన్ని పంచకూడదు, పది మందికి పుణ్యాన్ని పంచాలి అనే నినాదంతో, ఆయన ఆశయంతో ఈ ఆలయం అంతా కూడా నిర్మాణం చేసి హిందూ సంఘాలతో సంయుక్తంగా ఈ ఇంత కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఈ కార్యక్రమం ఈ పరిసర ప్రజ ప్రజలంతా కూడా సుభిక్షంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలి. ఈ ఎండల మల్లికార్జున స్వామి అనుగ్రహం వాళ్ళకి ఎప్పుడూ కూడా కలగాలి అని ఈ కార్తీక మాస పర్వదినం ఆఖరి సోమవారం రోజు ఈ కార్యక్రమం పెట్టారు. ఇది ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా నెరవేరుతుంది. అలాగే మేము మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడికి నల్లమల అరణ్య సంచారం చేస్తూ ఉంటాం మేము. నా పే మా నామధేయము ఆదిభిక్ష అఘోర అఖాడ భువనేశ్వర్ అఘోరి నా పేరు. మా గురువు గారు భువనేశ్వర్ అఘోరి నా పేరు. మా గురువు గారు కైలాష్పురి మహాకాల్ బాబా గారు. మేము ఇట్లా శిథిలావస్థలో ఉన్న ఆలయాలు ఇంకా ఈ పరిసరాల్లో ఉన్నాయి. వాటిని పునఃప్రతిష్ఠ చేసే విధంగా ఏ విధంగా ఈ ఈ పరిసరాల్లో ఉన్న ఆలయాల నిర్మాణం మళ్ళీ పునర్నిర్మాణం, దీపధూప నైవేద్య హారతులు జరిగేలా డోనర్స్ని, సేవా సంస్థల్ని సంయుక్తంగా ఆలయాలు పునర్నిర్మాణం చేస్తాం, హిందూ ధర్మాన్ని కాపాడుతాం. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటేనే హిందూ శక్తి పెరుగుతుంది. సంయుక్తంగా హిందూ నినాద నినాదంతోనే ఈ కార్యక్రమాలన్నీ నెరవేరుతాయి. తప్పకుండా హిందూ ధర్మమే అన్నీ నెరవేర్చగలదు. హరహర మహాదేవ.
మహా ఈ రోజున అత్యంత ఆ, శుభదినం. ఎందుకంటే మన కార్తీక మాసం అనేది విశేషమైనటువంటి పర్వదినం. ఎందుకంటే అటు శివుడికి చేసినా విష్ణువుకి చేసినా కూడా ఏకకాలంలో పుణ్యం సంతరించుకునేటువంటి మాసం ఏదైనా ఉందంటే అది వచ్చేసి కార్తీక మాసమే. ఇక్కడ శివుడికి ప్రదోష కాలంలో మృత్తికాలింగంతో కనుక ఎవరైతే శివార్చన చేస్తారో వారి యొక్క కుటుంబాలు యశస్సుతో, ఓజస్సుతో, అలాగే ధన కనక వస్తు వాహనాలతో వైభవమవుతుందని చెప్పేసి స్కాంద పురాణం చెప్పబడింది.
కావలి నుంచి వచ్చాము. శివనాగల క్షేత్రం స్వయంభూ క్షేత్రము. స్వాముల వారు మాకు ఈ విషయాన్ని తెలియపరిచారు. పురాతన ఆలయంలో ఎక్కడ కానీ ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటే మేము పాల్గొంటాము. అదేవిధంగా ఏ స్వామి వారు ఎలాంటి కార్యక్రమం చేసినా ప్రతి ఒక్క స్వాములు అందులో పాల్గొని ఆ క్షేత్ర అభివృద్ధికి కానీ ఆ కార్యక్రమాలు కానీ సహకరించాలి. ముందు ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఆయన చేసిన ఈ మహాకార్యాన్ని కారణ జన్ముడుగా ఆయన ఇది పూర్తి చేస్తున్నాడు. ఎందుకంటే ఒక ఆలయం నిర్మించటం అంటే అది సాధ్యం కాదు, అవునా కాదా? ఒక మహావృక్షం ఎప్పుడో ఉన్నది, ఆ మహావృక్షాన్ని మళ్ళీ ఆయన స్థాపిస్తున్నాడంటే ఆ ఫలములన్నీ ఎవరి కోసము? మీ అందరి కోసమే. కాబట్టి ఆ కారుణ్య జన్ముడైన ఆయనకి మీరు అందరూ సహకరించి గ్రామస్తులు కానీ చుట్టుపక్కల వాళ్ళని ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ఆలయానికి వచ్చి దర్శించుకొని అభిషేకాలు అవన్నీ చేసుకోండి. అందరికీ సత్ఫలితాలు కలుగుతాయి. హరహర మహాదేవ, శంభో శంకర.
మా ప్రాంతంలో ఎటువంటి కోటి ఒత్తుల దీపోత్సవం జరగలేదు. అందులో మా మాతా స్వామీజీలు వీళ్ళందరూ కూడా సలహా మేరగా అద్భుతమైన ఆ యొక్క కార్యక్రమం చేసినట్లయితే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అష్టైశ్వర్యాలు పోతాయి. కుటుంబం పరంగా ఎటువంటి మానసికమైన సమస్యలు ఉన్నా, సంతాన సమస్యలున్నా, ఆరోగ్యపరంగా ఉన్నా కూడా అద్భుతమైన వైబ్రేషన్స్తో ఆ శివ తత్వంతో ఇక్కడ ఈ కార్యక్రమం చేసినట్లయితే చాలా మంచి జరుగుతుందని వీళ్ళందరూ పెద్దలు సలహా మేరగా మన ప్రాంతంలో మొదటిసారిగా ఈ ఆలోచన చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా మాకు సహకరిస్తూ వాళ్ళు చెప్పిన సూచనల మేరగానే ఈ ఒక కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది స్వామి. నమస్తే.
సుమారు ఎంత?